ప్రస్తుతం ఏదైతే మొంథా తుఫాన్ ఉందో అది తీరం దాటిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం అది నాగపూర్ వద్ద అయితే ఇక్కడ కొనసాగుతుంది. అయితే దీని ప్రభావంతో తెలంగాణలోని ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఎక్కడైతే చూసుకోవచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, అట్లాగే ఇటు వస్తే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే చెప్పింది. మనం చూసుకోవచ్చు, మొంథా తుఫాన్ సంబంధించి కూడా అక్టోబర్ 24వ తేదీన అయితే ఇక్కడ అల్పపీడనంగా ఏర్పడిన మొంథా తుఫాన్ అయితే క్రమంగా బలపడుతూ తీవ్ర అల్పపీడనంగా, వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా, తుఫాన్గా, తీవ్ర తుఫాన్ అయిన తర్వాత ఇక్కడైతే ఇక్కడ ఉంది చూశారు కదా, నర్సాపురం వద్ద మచిలీపట్నం కళింగపట్నం మధ్య నర్సాపురం వద్ద అయితే తీరాన్ని దాటింది. తీరాన్ని దాటిన తర్వాత ఏం జరిగిందంటే ఇటు తెలంగాణ పై నుంచి ఇటు ఛత్తీస్గఢ్ వైపు వెళ్తున్న క్రమంలో తీవ్ర వాయుగుండంగా ఉన్నప్పుడైతే బుధవారం రోజు ఇటు తెలంగాణలో ముఖ్యంగా ఇటు వరంగల్ కావచ్చు, కరీంనగర్, సిద్దిపేట, ఇటు వస్తే జనగామ, హన్మకొండ, వరంగల్, అలాగే మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, భూపాలపల్లి ఈ జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఇటు హన్మకొండలో అయితే 38 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే ప్రస్తుతానికి ఎలాంటి వర్ష సూచన లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఎందుకంటే ఇది ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. మొంథా అనేది ఇక్కడ క్రమంగా ఇది బలహీనపడుతుందని, దీని ప్రభావం కూడా రాష్ట్రంపై ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. వచ్చే 5 రోజుల పాటు కూడా తెలంగాణలో అయితే డ్రై వెదర్ ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మీకు ఇటుపక్క ఒకటి కనిపిస్తుందిగా, ఇది కూడా ఒక తుఫాన్ అన్నమాట. ఇది శక్తి తుఫాన్ అరేబియా సముద్రంలో కొనసాగుతుంది. దీని ప్రభావం మనపై ఉండదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కేవలం దీని ప్రభావం ఇటు కర్ణాటక కావచ్చు, గుజరాత్, అలాగే ముంబైపై అలా కాస్త మాత్రమే ఉంటుంది, పూర్తి ప్రభావం కూడా ఉండదని చెప్తున్నారు. సో వచ్చే 5 రోజుల్లో అయితే తెలంగాణ, AP కి సంబంధించి కూడా ఎలాంటి వర్ష సూచన లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఎక్కువగా ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లోనే అయితే ఇక్కడ తుఫాన్లు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే బంగాళాఖాతం సంబంధించి కూడా ఇది లోతు ఎక్కువ ఉంటుంది. ఈ సమయంలో ఇక్కడ ఏర్పడిన అల్పపీడనాలు అయితే మాక్సిమం గా తుఫానుగా మారే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం ఎలాంటి తుఫాన్లు ఏర్పడలేదు, కానీ 2023 సంబంధించి కూడా తుఫాన్ ఏర్పడింది. కానీ అది AP తమిళనాడు మధ్య తీరం దాటింది. కానీ మనం చూసుకోవచ్చు, ఈ మొంథా తుఫాను మాత్రం మొత్తం ఏపీలోనే తీరం దాటడం అయితే తీరం దాటింది. ఆ తర్వాత తెలంగాణ పై నుంచి పయనించిన నేపథ్యంలో అయితే బుధవారం రోజు తెలంగాణలోని పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షపాతం అయితే నమోదైంది. అయితే వచ్చే 5 రోజుల పాటు కూడా ఎలాంటి వర్ష సూచన లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో అయితే చాలా మంది రైతులు వరి కోసి ధాన్యాన్ని ఆరబెట్టుకున్నారు. ఆరబెట్టిన ధాన్యం తడిసిపోయింది. ఇక ఎవరైతే రైతులు వరిని కోయలేదో ఆ వరి మొత్తం కూడా నేల రాలిందని చెప్పుకోవచ్చు. అయితే వచ్చే 5 రోజులు కూడా ఎలాంటి వర్షపాత హెచ్చరికలు లేకపోవడంతో అయితే రైతులు ఊపిరి పీల్చుకుంటున్నారు.